Welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం పచ్చి రొయ్యలతో fried rice చేసుకున్నామండి. ఈ పచ్చి రొయ్యల fried rice అయితే చాలా చాలా బాగుంటుంది. మనం అలాగే గుడ్డు కూడా ఉడకపెట్టి మనం వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అలాగే సలాడ్తో వేసుకొని తింటే సూపర్ అదిరిపోతుంది. మన దగ్గర రైతా ఉన్నా వేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుందండి ఈ పచ్చి రొయ్యల fried rice అయితే. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో అలాగే చేయండి, అదిరిపోతుందండి. ఈ పచ్చి రొయ్యల fried rice అయితే బాగా సూపర్గా ఉంటుంది. మసాలాలు తక్కువ వేసుకొని చేసుకున్నాం, చాలా హెల్దీగా అండి, హెల్దీ అయిన రొయ్యలండి, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూసేయండి, బాగా చూడండి. వేడి వేడిగా ఉంది, చాలా చాలా టేస్టీ సూపర్గా ఉంది, చూడండి. Thank you. మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి అయినా ఫ్రై పైన అయినా ఏదైనా పెట్టి మనం ఒక చెంచా నెయ్యి అయితే వేసుకోవాలి. అలాగే నూనె కూడా వేసుకోవాలండి. మనం 2 చెంచాలు వేసుకోవాలి. ఒక పావు చెంచా షాజీరా వేసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకోవాలి. వేగేటప్పుడు మనం పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలాగ ఎగుతూ ఉంటాయి మనకు. ఇప్పుడు మనం ఇందులో కున్నానండి. అలాగే 4-5 బీనీస్ కట్ చేసుకున్నానండి. అలాగే కాలీఫ్లవర్ అండి, కాలీఫ్లవర్ ముక్కలు కొన్ని తీసుకున్నాను. అలాగే క్యాప్సికమ్ అండి, రెడ్ క్యాప్సికమ్ ఒక చెంచా తీసుకున్నాను. అలాగే బఠానీ అండి, పచ్చి బఠానీ పావు కప్పు తీసుకున్నాను. అలాగే ఒక బంగాళదుంప తీసుకున్నాను. అలాగే క్యారెట్ తీసుకున్నాను. ఇవన్నీ తీసుకున్నాక మనం ఇందులో వేసేసుకోవాలండి. కూరగాయ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. అలాగే బఠానీ కూడా అన్నీ వేసుకొని బాగా వేయించుకోవాలి. అలాగే గ్రీన్ క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని వేయించుకుంటూ ఉండాలి బాగా. పావు చెంచా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఇందులో మనం ఒక టమాటా అండి, చిన్న టమాటా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో చూడండి ఒక్క చిటికెడు అజినమోటో వేసుకోవాలండి. ఇలా బాగా ఎగుతూ ఉంటాయండి. ఇప్పుడు మనం ఒక పావు చెంచా ధనియా పౌడర్ వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే జీరా పౌడర్ ఒక చిటికెడు.
కారం కూడా ఒక చిటికెడు, గరం మసాలా ఒక చిటికెడు, మసాలా పౌడర్ ఒక చిటికెడు, అలాగే కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలి. పెట్టేసుకోవాలండి. పచ్చిమిర్చి అయినా కారం అయినా సరే మనం కారం ఎంత తింటామో అంత వేసుకోవాలండి. మరి ఎక్కువ వేసుకుంటే కారం అయిపోతుంది, తక్కువ వేసుకుంటే సప్పగా ఉంటుంది. అందుకని మనం చూసుకొని వేసుకోవాలి. అన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనం చూడండి, మనం పచ్చి రొయ్యలండి. నేనైతే ఒక 30 పచ్చి రొయ్యలు నేను వేడి చేసుకున్నానండి. కొద్దిగా కారం వేసుకొని ఒక చిటికెడు పసుపు, ఉప్పు వేసుకొని బాగా వేడి చేసుకున్నానండి. అంతే, బాగా ఉడికించలేదు, నీళ్ళన్నీ పోయేదాకా నేను వేడి చేసుకున్నాను. ఈ పచ్చి రొయ్యల్ని మనం ఇందులో వేసేసుకుందాం. వేసుకొని వేయించుకుందాం. ఇలా బాగా కలిపేసుకున్నామండి. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 3 నిమిషాలు మగ్గనిస్తాం బాగా పచ్చి రొయ్యల్ని. చూద్దామండి, 3 నిమిషాలు అయితే అయింది. మనకు బాగా ఎగిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఇంకా కొద్ది కొత్తిమీర వేసుకోవాలి, ఇంకా కొంచెం పుదీనా వేసుకోవాలి. వేసుకుని ఒకసారి అయితే బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న గిలాస్తో నేను ఒక గిలాస్ బియ్యం తీసుకొని అన్నం చేసి పెట్టుకున్నానండి పక్కన స్టవ్ మీద. ఈ ఒక గ్లాస్ బియ్యం ఇందులో సరిపోతాయి, అందుకని నేను ఇందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఉల్లికాడలు వేసుకోవాలి. మనం ఉంటే మన దగ్గర వేసుకోవచ్చండి, లేకుంటే లేదు. మామూలుగా ఫ్రైడ్ రైస్లో మనం సోయా సాల్స్, గ్రీన్ చిల్లీ అవన్నీ, కచ్చప్ అవన్నీ వేసుకుంటాం కదండి. అవన్నీ ఏం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే మనం fried rice చేసుకున్నాం. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక 3 నిమిషాలు దమ్ చేసుకుందాం. చూసేద్దామండి, 3 నిమిషాలు అయితే అయిపోయింది, దమ్ అయితే అయిపోయిందండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూడండి, బాగా అయిపోయింది దమ్. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రొయ్యల fried rice అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.